మన ప్రభు అయిన యేసునామములో మీకు నా ప్రేమపూర్వకమైన వందనాలు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారందరినీ ఆలోచింపచేసేటువంటి ఒక చిన్న ప్రార్థనా విన్నపము. ఈ వీడియోలో కనబడుతున్నటువంటి ప్రార్థనా మందిరం నిర్మాణములో ఉన్నది. మనకు సమీపముగా గుంటూరు చిలకలూరిపేట వెళ్ళేటువంటి దారిలో టయోటా షోరూం వెనుక లింగాయపాలెం ఫ్లాట్లలో ఈ ఫెయిత్ ప్రార్థనా మందిరం యొక్క పనులు జరుగుతూ ఉన్నవి. కనుక మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో ఈ ప్రార్థనా మందిరం యొక్క పనులు సకాలంలో ముగించబడి సకాలంలోనే ప్రభువుకి ప్రతిష్ఠించి ఓపెనింగ్ చేయాలి అని ఆశపడుతూ ఉన్నాము. ఈ మందిరం యొక్క పనుల నిమిత్తమై చాలా ప్రయాసపడుతూ ఉన్నాము. కనుక మీ వంతుగా మీరు కూడా మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించండి. ఈ మందిరంలో ప్రతి ఆదివారం ఉదయం 9:55 ఆరాధన జరుగుతూ ఉన్నది. కనుక ప్రతి ఒక్కరూ దేవుని చిత్తమైతే కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో ప్రతి ఒక్కరూ పాల్గొని దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాలని మీకు ప్రేమపూర్వకముగా తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థించే ప్రతి ఒక్కరికి సంఘం తరపున ప్రేమపూర్వకమైన వందనాలు.